ఈరోజు 47, 63వ డివిజన్లో కడిపికొండ బ్రిడ్జ్ కొంచెం పాతదైపోయి కొద్దిగా దానికి ఇబ్బందులు ఉండటం వలన అదొకటి. అదేవిధంగా 63వ డివిజన్లో గతంలో కట్టవలసిన కల్వర్టుని టెండర్లకు రాకపోవటం, నిర్లక్ష్యం వలన చేయలేకపోయింది. ఇప్పుడు అది కూడా విజిట్ చేసి వాటిని త్వరలోనే కంప్లీట్ చేసే విధంగా చర్యలు తీసుకుంటానికి పట్టణంలో కొన్ని డివిజన్లు తిరగడం జరుగుతుంది. ప్రజాపాలనలో భాగంగా ప్రతి డివిజన్, ప్రతి గల్లీలో తిరుగుతూ ఆ సమస్యల మీద, గతంలో ఉన్న సమస్యలు అక్కడికక్కడ పరిష్కారం చేసుకుంటూ వాటికి శాంక్షన్స్ కూడా ఇచ్చుకుంటూ మరి ఇంకా 2-3 రోజులలో ప్రతి డివిజన్కు స్టార్ట్ చేస్తున్నాం. ఎక్కడెక్కడ ఉన్న సమస్యలన్నిటికీ తక్షణం అక్కడనే అధికార యంత్రాంగాన్ని ఎంబడి పెట్టుకొని ఆ సమస్యలకు అలాట్మెంట్ కానివ్వండి, పరిష్కారానికి మార్గం వెతుక్కుంటూ వెళ్ళటం ఒకటి. అదేవిధంగా సాయంత్రం ఈవినింగ్ సమయంలో అదే డివిజన్లలో కార్యకర్తలతోటి సమావేశం, పార్టీ నిర్మాణం మీద పోవాలనే ఆలోచనతోటి ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగానే ఇవాళ 47వ డివిజన్, 63వ డివిజన్ రావటం జరిగింది. మరి ప్రజలు కూడా అందరూ సహకరించాలి. మన అభివృద్ధికి అందరూ మనిషికి చెయ్యి వేసి తోడ్పాటుగా ఉండాలి. కొందరికి ఇబ్బంది అయినా నువ్వు ఐదుగురు గురించి 95 మందిని ఇబ్బంది పెట్టలేము. కాబట్టి ఐదుగురు 10 మంది అయినా సహకరించడానికి ప్రయత్నం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. వారికి నష్టం జరిగినా వారికి ఆల్టర్నేట్గా ఏదైనా ఏర్పాటు చేసే ప్రయత్నంలో మేము ఉన్నాం కాబట్టి సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.